తిరుమల శ్రీవారిని ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. ఎంతో పవిత్రంగా, అంతేకాకుండా ఎంతో భయంగా భయపడతారనమాట. ఆ దేవుడికి ఎక్కడ మనము ఏదైనా ఆ దేవుడి గురించి ఏదైనా మాట్లాడాలన్నా కూడా, ఏదైనా అసలు ఆ దేవుడిని అంటేనే ఎక్కడెక్కడ దేశ విదేశాల నుంచి కూడా వెంకటరమణ స్వామిని దర్శించుకోవడానికి వస్తారు. అలాంటిది దేవుడి మీద ఎంత తప్పుడు ఆరోపణలు చేసినారో చంద్రబాబు నాయుడు చూస ఏమనంటే నన్ను కాపాడింది, నన్ను అలిపిరిలో బాంబు బాంబు బ్లాస్ట్ జరిగితే కాపాడింది వెంకటరమణ స్వామి అని చెప్పుకొని చంద్రబాబు నాయుడు లడ్డూలో కొవ్వు, మా జంతువుల కొవ్వు, పంది కొవ్వు గడిచి కల్ కలిసిందంటూ తప్పుడు ప్రచారం చేసి ఎంత పాపం మూటగట్టుకున్నాడో మనం చూసాం. దానికి కర్మ అనేది ఉంటుంది, తప్పకుండా అనుభవిస్తాడు, దానికి టైం రావాలంతే. ఇప్పుడు చూస్తూనే ఉన్నాము. అలాంటి పవిత్రమైన దేవస్థానానికి ఒక అంటే ఒక అంటే దేవుణ్ణి మరి ప్రేమిస్తాడో ప్రేమిడో మనకి తెలియదు, కానీ ఏ రోజు ఆయనైతే మనకి ఏ రోజు తిరుమలకి వచ్చింది కనిపించలేదు, ఎక్కడ మరి దేవుణ్ణి ఆయన భక్తి ఏవి కనిపించలేదు. అలాంటి బి ఒక ఆయనకి ఏదో ప్రచారాలు చేశాడు, ఆయన టీడీపీకి ప్రచారాలు చేశాడు, తప్పుడు ఆరోపణలు జగన్ మీద తప్పుడు ఆరోపణలు చేసి బాగా రుద్దేసి తప్పుడు ప్రచారాలు గెలిచేటట్టు మాకు బాగా సహకరించారు నారా లోకేష్ పాదయాత్ర, ఆ ఏదో యువగళం పాదయాత్రలు అంటూ ఆ B R Naidu T V five B R నాయుడికి తీసిపోయి ఎంతో పవిత్రమైన దేవస్థానం చైర్మన్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఆయన ఎప్పుడైతే టీటీడీ చైర్మన్ అయ్యారో అప్పటి నుంచి అక్కడ అన్ని అరాచకాలు. ఆ దేవుడిని అంటే అసలు ఆయనకి మరి భక్తి ఉండేవాడైతే ఎంత పవిత్రంగా చూసుకోవాలి. భక్తులు ఎంతో ఇష్టపడి దేవుడిని చూడడానికి దేశ విదేశాల నుంచి వస్తారు. ఆ క్యూ లైన్లో రెండు మూడు రోజులైనా ఇరవై నాలుగు గంటలైనా నిలబడి దేవుడి కోసము ఎంతో పవిత్రంగా పూ వస్తే అలాంటి వాళ్ళకి ఎన్ని సదుపాయాలు కల్పించాలి. ఎన్నో కోట్ల దగ్గర దగ్గర మూడు వేలు నాలుగు వేలు కోట్ల ఆదాయం ఉండే, టర్నోవర్ ఉండే, సంవత్సరానికి టర్నోవర్ ఉండే అలాంటి టీటీడీని ఎంత ప భక్తుల్ని ఎంత చూసుకోవాలి. అంతేకాని అక్కడ ఎలాంటి అరాచకాలు జరుపుకోకుండా చూసుకోవాలి. అలాంటిది అక్కడ చూస్తూనే ఉన్నాము. బిఆర్ నాయుడు చైర్మన్ పదవైనాక అక్కడ విచ్చలవిడిగా మందు, ఏ రోజు కూడా మందు అనేదే ఉండేది కాదు. తిరుపతి అంటే మందు కనేసి అన్నీ అరా అక్కడ నిషేధం ఉండేది. అలాంటిది ఇప్పుడు మందు అక్కడ ఏరైపాడుతుంది అనేది కూడా చూస్తూనే ఉన్నాము. ఎన్ని అరాచకాలు. భక్తులైతే పాపం ఎవరు పక్క రాష్ట్రాల నుంచి ఏ రోజు పక్క రాష్ట్ర వాళ్ళు ఇబ్బ మనకి కంప్లైంట్ చేసిండ్రు. అలాంటి పక్క రాష్ట్రం చంద్రబాబు నాయుడు శిష్యుడు పాలిస్తున్న తెలంగాణ నుంచి కూడా మంత్రులతో సహా ఎంతోమంది ఇక్కడ సరిగా సదుపాయాలు లేవంటూ కూడా విమర్శించడం కూడా చూసాము. చాలామంది భక్తులు కోట్ల విరాళాలు ఇచ్చేవాళ్ళు కూడా మాకు ఇన్ని వాళ్ళు కూడా బాధపడ్డం చూసాము, ఎంతోమంది బాధపడ్డం చూసాము. ఆ దేవుడి గురించి ఏదైనా మనం ఒక తప్పు మాటలు మాట్లాడితే మనకి ఎక్కడ ఇది అని మనం భయపడతాం. అలాంటిది వాళ్ళకి ఇన్ని పాపాలు చేస్తున్నా కూడా భయం అనేది లేదు. చంద్రబాబు దేవుడు అంటే భయం లేదు, ప్రజలంటే భయం లేదు, ఎవరంటే భయం లేకోకుండా పోయింది వీళ్ళకి. ఇప్పుడు ఎంత అరాచకం జరిగిందంటే ఈరోజు తిరుమలలో అలిపిరి పాదాల చెంత నిర్లక్ష్యంగా శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని అక్కడ పడేసినట్టు తెలుస్తుంది. అది మలమూత్రాలు, మద్యం బాటిల్స్ సమీపంలో నిర్లక్ష్యంగా వదిలేశారని తెలుస్తుంది. అక్కడ అక్కడ ముందు మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళి సందర్శించి ఆగ్రహం వ్యక్తం చేశారు బీఆర్ నాయుడిని. బీఆర్ నాయుడు అసలు ఆ పోస్ట్కి అర్హత లేదంటూ కూడా ఆ విగ్రహం చూస్తుంటే కన్నీళ్లు వస్తున్నాయి అంటూ, అంటే హైందవ ధర్మం పట్ల తీవ్ర నిర్లక్ష్యం అంటూ మండిపడుతూ ఏడ్చాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు భూమన కరుణాకర్ రెడ్డి. తక్షణమే టీటీడీ చైర్మన్, పాలక మండలి రాజీనామా చేయాలని, సీఎం, డిప్యూటీ సీఎం కూడా స్పందించాలని కూడా డిమాండ్ చేశారు. అలిపిరి check point check point car parking వద్ద నిర్లక్ష్యంగా పడి ఉన్న మహావిష్ణు విగ్రహాన్ని కూడా మహా విగ్రహాన్ని ఆయన సందర్శించి అక్కడ ఆయన పా పాదాలకు కూడా ముక్కొని కన్నీళ్ళు పెట్టుకున్నారు. అంతేకాకుండా హిందుత్వ సంఘాలు, మఠాధిపతులు మేల్కొని వెంటనే స్పందించాలని కూడా భూమన కరుణాకర్ రెడ్డి కోరుకున్నాడు. ఈ ఫో ఈ టీటీడీ చైర్మన్ పదవికి అనర్హుడు బీఆర్ నాయుడు, వెంటనే రాజీనామా చేయండి, మీకు కొంచెమైనా దేవుడి మీద భయము భక్తి ఉంటే అంటూ కూడా కన్నీళ్లతో తను వేడుకున్నాడు. మరి చూడాలి ఇలాంటి ఇంకా చంద్రబాబు నాయుడు మనం ఎవరు ఎన్ని మాటలు తిట్టినా ఆయనకి చెవుకెక్కవు. అదే అంటారు, పచ్చకళ్ళకు కనిపించవు ఇలాంటివన్నీ. మరి దేవుడే కాపాడాల.
చేసిన చూపించింది విగ్రహం దర్శనం.